నేను మీ ఎస్పీ ఏలూరు. ఇవాళ చాలామంది వృద్ధులని, రిటైర్మెంట్ ఏజ్కి దగ్గరలో ఉన్న వ్యక్తులని టార్గెట్ చేసుకుని, వాళ్ళల్లో ఉన్న భయాలని ఆసరాగా చేసుకొని డిజిటల్ అరెస్టులు అనే పేరుతో చాలా పెద్ద ఎత్తున మోసాలు చేస్తున్నారు. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏ పోలీస్ కూడా మిమ్మల్ని ఫోన్ ద్వారా అరెస్ట్లో పెట్టడం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఇటు సైబర్ దుర్మార్గులు నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ అని, మీ ఆధార్ కార్డు వేరే వాళ్ళు యూజ్ చేశారని, డ్రగ్స్ పార్సల్లో వచ్చాయని, మీ పిల్లల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి రకరకాల భయాలను సృష్టించి డబ్బుని ఆర్టీజీఎస్ ద్వారా రూపంలో లేదా లోన్లు పెట్టించో వాళ్ళు తీసుకోవడానికి ట్రై చేస్తారో అట్లాంటి వాళ్ళ మాయలో పడద్దు. ఏ పోలీస్ కూడా మీకు వీడియో కాల్ చేసి, ఫోన్ కాల్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేయరు. కాబట్టి ఇలాంటి భయాలకు మీరు లోను కాకండి. అలాంటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే nine double five zero three five double one double zero నెంబర్కి ఫోన్ చేయండి. లేకపోతే వన్ వన్ టూకి ఇమీడియట్లీ ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా నివృత్తి చేసుకోండి. ఇట్లాంటి డిజిటల్ అరెస్ట్ల బారిన పడద్దు.